బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ గచ్చిబౌలిలోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర విద్యార్థుల ఆందోళన మరోసారి ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. హెచ్సియు ఈస్ట్ క్యాంపస్ ముందు పోలీసులు బ్యారికేడ్లు పెట్టారు. ప్రభుత్వం వేలానికి పెట్టిన భూముల్లో జేసీబీలతో చదును చేస్తున్నారు. ఇలా చదును చేస్తున్న ప్రాంతానికి విద్యార్థులు వెళ్లకుండా నియంత్రించారు పోలీసులు. ఈ సందర్భంగానే పోలీసులు విద్యార్థులకు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్తతకు దారితీసింది. పలువురు విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు.
DCP first इन लोगों पहले।
अरे भैया।
DCP first इन लोगों पहले।
अरे भैया।
Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and JCBs were working to destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also. They are not telling where they are taking us. There are 6 students here in this vehicle and they are taking us away, and they are not even telling us to where they are taking us. They have already crossed the Gachibowli PS. This is clear kidnapping from the police.
वो लोग जबरदस्ती हमको उठा के लेके जा रहे हैं। हम कैंपस में आए थे पूछने के लिए कि क्यों यहाँ बुलडोजर आया है, खड़े हुए थे, सवाल कर रहे थे, कुछ नहीं किए थे। और मैं तो वापस भी जाने लगी थी, मुझे उठा के, मुझे बहुत गंदी गंदी जगह पे छू के, मेरे बिना परमिशन में मुझे उठा के इस ट्रक में डाल दिया गया है और मेरा फोन भी छीन लिए। मुझे इतना जगह पे छुआ है, मैं बोल भी नहीं सकती। मैं स्टूडेंट कम्युनिटी को अपील करती हूँ, बहुत बड़े संख्या में इकट्ठे हुई है, ये मोबिलाइजेशन बहुत जरूरी है। इनको भी दिखाना पड़ेगा कि छात्रों की एकता कितनी जरूरी है।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ గచ్చిబౌలిలోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర విద్యార్థుల ఆందోళన మరోసారి ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. HCU ఈస్ట్ క్యాంపస్ ముందు పోలీసులు బ్యారికేడ్లు పెట్టారు. ప్రభుత్వం వేలానికి పెట్టిన భూముల్లో జేసీబీలతో చదును చేస్తున్నారు. ఇలా చదును చేస్తున్న ప్రాంతానికి విద్యార్థులు వెళ్లకుండా నియంత్రించారు పోలీసులు. ఈ సందర్భంగానే పోలీసులు విద్యార్థులకు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్తతకు దారితీసింది. పలువురు విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్.
మురళి, సెంట్రల్ యూనివర్సిటీలో ప్రభుత్వం వేలానికి వేసినటువంటి స్థలంలో జేసీబీలను పెట్టి చదును చేస్తున్నారు. ఈ విషయం తెలియగానే సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున చదును చేస్తున్నటువంటి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అప్పటికే పోలీసులు భారీ ఎత్తున భద్రత కల్పించడమే కాకుండా అక్కడ విద్యార్థులు వెళ్లకుండా ఈస్ట్ క్యాంపస్ లో పెద్ద ఎత్తున బ్యారికేడ్లు పెట్టారు. అయినా బ్యారికేడ్లను తొలగించుకుని విద్యార్థులు చదును చేస్తున్నటువంటి జేసీబీల దగ్గరికి వెళ్లి వాటిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు విద్యార్థులను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తగా ఆ విద్యార్థులను అరెస్టు చేయడానికి వాళ్ళని అక్కడికి వెళ్లకుండా పెద్ద ఎత్తున అడ్డుకున్నారు. అయితే విద్యార్థులకు పోలీసులకు మధ్య దాదాపు ఒక అరగంట సేపు వరకు ఒక యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. పోలీసులు విద్యార్థులు అటు వెళ్లకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించారు. విద్యార్థులు జేసీబీలను అడ్డుకోవడానికి వాళ్ళ పోలీసులను ఛేదించుకుంటూ అటువైపు వెళ్లారు. మొత్తంగా సెంట్రల్ యూనివర్సిటీ ఒక యుద్ధ వాతావరణం కనిపించిందని చెప్పొచ్చు. నిన్న రాత్రి నుండి కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాలను అమ్మడానికి, వేలం వేయడానికి ఒక నోటీసును జారీ చేసిందని చెప్పవచ్చు. అయితే ఈ భూములను అమ్మకూడదు, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, యూనివర్సిటీ క్యాంపస్ లో చెట్లు ఇతర పక్షులు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని కమర్షియల్ గా మార్చకూడదు అన్నటువంటి నినాదంతో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. నిన్న రాత్రి కూడా సెంట్రల్ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అయితే ఈ రోజే ఉదయం అంటే పండుగ, ఉగాది పండుగ రోజు ఈ విధంగా చేస్తారన్నటువంటి విద్యార్థులు ఊహించలేదు. అయితే అధికారులు మాత్రం ఈ రోజు సెలవు దినం అయినా కూడా పెద్ద ఎత్తున జేసీబీలను అదే విధంగా కొంతమంది సిబ్బందిని పెట్టుకొని అక్కడ చదును చేస్తున్నారు. వేలానికి వేసేటువంటి స్థలంలో అటు బ్యారికేడ్లను ఏర్పాటు చేసే విషయాన్ని తెలుసుకున్న విద్యార్థులు పెద్ద ఎత్తున క్యాంపస్ నుంచి బయటకు వచ్చి ఆ చదును చేస్తున్నటువంటి జేసీబీలను అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున ఇటు పోలీసులకు ఇటు విద్యార్థులకు మధ్య ఘర్షణ వాతావరణం కనిపించిందని చెప్పవచ్చు. అయితే చివరికి పోలీసులు కొంతమంది విద్యార్థులను అరెస్టు చేసి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లకు తరలించారు. అయితే ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఉద్రిక్త వాతావరణం ఉందని చెప్పవచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో విద్యార్థులకు ఇటు ప్రభుత్వం చేస్తున్నటువంటి చదువు చేస్తున్నటువంటి స్థలంలో అధికారులు కూడా ఇప్పటికి కూడా ఉన్నారు, పోలీసులు కూడా ఉన్నారు. అయితే పోలీసులు రోజు రోజుకు భద్రత పెంచడమే కాకుండా ప్రభుత్వం వేలం వేస్తున్నటువంటి 400 ఎకరాల చుట్టూ కంచెను కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. విద్యార్థులు మాత్రం దాన్ని కూడా తొలగిస్తాము, ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్తున్నారు. Murali.
Right, thanks for update Srinivas.